ఇప్పుడే కొంచెం ఆగండి, స్టార్ట్ అవుతుంది బాగా వస్తుంది.
హరే కృష్ణ. సో మేము వచ్చేసి travelling Sankirtan party. We are from Hyderabad. Hyderabad ISKCON Attapur నుంచి వచ్చాము. మన సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా భారతదేశమే కాకుండా అన్ని దేశాలలో ఈ నెల మొత్తము మన iskcon మందిరాల నుంచి బయటికి వచ్చి మన bhagavadgita ప్రచారం చేస్తుంటారు. సో ఇదే నెలలో ఎల్లుండి అంటే 23వ తారీఖు రోజున vaikuntaekadashi అన్నమాట. ఆ రోజు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి గీతని ఉపదేశిస్తాడు. అది అందుకే చాలా ఫేమస్, మంచి రోజు. మీరందరూ గీత చదవాలి. మనిషి జన్మ వచ్చిన వాళ్ళందరికీ, మనిషి శరీరం ఉన్న వాళ్ళందరికీ ఈ అవకాశం, భగవద్గీత చదివే అవకాశం, భగవానుని గురించి తెలుసుకునే అవకాశం ఆ మనిషి శరీరంలో ఉంది. సో కాబట్టి మీరు మా దగ్గర నుంచి గీతలు కూడా ప్రాప్తి చేసుకోవచ్చు. మా వెబ్సైట్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ కండి. www.iskcontsp.org, www.iskcontsp.org. మాకు కాల్ కూడా చేయొచ్చు. 8355820988, 8355820988. ఈ నెంబర్లకు కాల్ చేయండి. మనది ఒకటే ఏంటంటే శ్రీకృష్ణ భగవాన్ చెప్తాడనమాట, మీరందరూ నా అంశాలు అని. అహం బీజ ప్రదపిత. ఈ సృష్టిలో ఏదైతే జీవులు ఉన్నాయో అది మనిషే కాకుండా జంతువులే కానీ, పక్షులే కానీ, చెట్లే కానీ, అన్ని జంతువులు కృష్ణుడు ఏం చెప్తాడంటే ఆయన నేను తండ్రిని అని చెప్తాడనమాట. ఆయన ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కాదు, ఆయన ప్రతి జీవికి ఒక తండ్రి అని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్తాడు. మరి మనం ఆయన సేవకులం, అది మర్చిపోయి మనం ఈ ప్రపంచానికి వచ్చాం. కృష్ణుడు గీతలో ఏం చెప్తాడంటే ఇంకా దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచంలో జన్మ, మృత్యు, రోగాలు, ఆ ముసలితనం, ఈ నాలుగు ఎవరు తప్పించుకోలేరు. మరి అవి తప్పించుకోవడానికి మార్గం ఏంటంటే కృష్ణుడు చెప్తాడనమాట, ఆయన శరణాగతి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. కృష్ణుడు ఏం చెప్తాడంటే భయపడకండి, మీరు చేసిన పాపాలన్నీ నేను తొలగిస్తాను, మీరు నేను చెప్పిన ఆజ్ఞలను పాలించండి, నాకు శరణాగతుడు కండి అని చెప్తాడనమాట గీతలో. సో ఇవే గీతలు, ఈ గ్రంథాలు మా వెబ్సైట్లో ఉన్నాయి, మీరు అందరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకోటి ఏం చెప్తారంటే మా గురూజీ ఒకరోజు ఒక వ్యక్తి వెనుక ఉన్న ఒక వ్యక్తి ఒక భక్తునితో మాట్లాడుతూ, మృత్యు అనేది, చావు అనేది మన వెనుకనే ఉంది, అది మన యొక్క మెడని ఎప్పుడైనా పట్టుకోవచ్చు మృత్యు అనేది. ఆ పట్టుకునే ముందే మీరు ప్రతి నిమిషం ప్రతి క్షణం సంకీర్తన చేయండి అని చెప్తారనమాట. హరే కృష్ణ మహామంత్రం జపించండి, ఆ మృత్యు మన మెడని పట్టుకునే ముందు. సో అందుకే మీరు ఖచ్చితంగా నామం జపించాలి. కృష్ణుడు అదే చెప్తాడనమాట గీతలో, సతతం కీర్తయంతో మాం. అన్ని గ్రంథాలు అవే చెప్తాయి. మీరు దేవుణ్ణి గ్లోరిఫై చేయండి, కీర్తన చేయండి అని చెప్తాను అనమాట. సో అందుకు మేము హరే కృష్ణ కీర్తనం ప్రతి గ్రామంలో మేము ప్రచారం చేస్తూ చేస్తూ ఉడిపి వైపు మేము ప్రయాణిస్తున్నాం. సో మనందరి రిక్వెస్ట్ ఏంటంటే మీ ట్రావెలింగ్ సంకీర్తన్ పార్టీ ఎక్కడ కలిసినా కానీ ప్లీజ్ మన గీతలు తీసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఉంటే మీరు వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలా మన సనాతన ధర్మ ప్రతి ఒక్కరి దగ్గర చేరుకోవాలి ఈ గ్రంథాలు అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
అదేవిధంగా iskcon సంస్థ ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది? ఇది ఒకటే కాకుండా
మేము ఫ్రీగా అన్నదానం కూడా చేస్తుంటాం. ఇప్పుడు అయోధ్యలో మేము వచ్చే నెలలో మేము ఒక 1 మంత్ వరకు ఫ్రీగా వచ్చిన విజిటర్స్ అందరికీ iskcon తరపు నుంచి అన్నదానం చేయబోతున్నాం. మీరు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. మాకు అక్కడ మీరు ఎవరైనా అయోధ్యకు వెళ్ళేది ఉంటే అక్కడ మాకు ఖచ్చితంగా iskcon స్టాల్స్ ఉంటాయి. ఫ్రీగా అన్నదానం అంటే ఉచితంగా అన్నదానం చేయబోతున్నాం. ఇంకా చాలా చాలా గీతలు కూడా మేము ఫ్రీగా క్లాసెస్ తీసుకుంటుంటాము. మీరు ఆ యొక్క లోకల్ అయితే ఎక్కడైతే మీరు ఉంటున్నారో ఆ సిటీలో చూడండి, ఖచ్చితంగా ఒక iskcon మందిరము కానీ సెంటర్ కానీ ఉంటుంది. మీరు ఖచ్చితంగా గీత గురించి పారాయణం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, గీత గురించి చదవాలి, గీత గురించి భగవాను గురించి నేర్చుకోవాలి. మేము స్కూళ్ళలో కూడా గీతలు ఫ్రీగా ఇవ్వడం స్టార్ట్ చేసాం మేము ఈ గీత ప్రచారంలో భాగంగా. ఇంకా అనేక కార్యాలు మేము అవే కాకుండా గోరక్షణ కూడా చేస్తుంటాము. ఈ కలియుగంలో చాలా మంది ఆవులను చంపే రోజులు ఇవి. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా మేము ఆవులను కాపాడి చాలా వాటికి షెల్టర్ ఇచ్చినవి కూడా ఉన్నాయి. అంతేకాకుండా మేము అదే కృష్ణుడు చెప్తాడు, కృషి గోరక్షం వాణిజ్యం, మీరు ఓన్ క్లోత్ ఓన్ ఫుడ్ ఆవులను రక్షించడం ఇవన్నీ చెప్తుంటాడు అనమాట కృష్ణుడు. సో అవన్నిటి గురించి పాలించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మీ అందరి సపోర్ట్ కావాలి. ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి iskcon రావాలని మేము కోరుకుంటున్నాము. ఆ తొందరలో మీరందరి సాయంతో, మీరందరి సహకారంతో ఇది సాధ్యమవుతుందని నా ఆశ.
Thank you.
Hare Krishna.
Designation చెప్పండి ఇక్కడ.
హరే కృష్ణ. నా పేరు సిద్ధ బలరాం దాస్, iskcon nizamabad Dwaraka Nagar బ్రాంచ్కి మేనేజరు. ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి iskcon ప్రచారం జరుగుతుంది. సో ప్రభుజీ వారు చెప్పినట్టు రేపు 23వ తేదీ vaikuntaekadashi మరియు geetajayanti. సో వైకుంఠ ఏకాదశిలో వైకుంఠ ద్వారాలు ఓపెన్ అవుతాయి. సో ఓపెన్ అయినప్పుడు మనం వెళ్ళాలి. సో ఏ రకంగా వెళ్తాం? దానికి ఒక మార్గం తెలుసుకోవాలి. ఆ మార్గం ఎట్లంటే ఈ bhavadgita చదవడం ద్వారా. సో అర్జునుడు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఆపదలు వచ్చాయి ఆయనకి. సో ఎవరిని ఆశ్రయించారు? భగవంతుని ఆశ్రయించారు. సో మనం కూడా ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి వెళ్తాము, దర్శనం చేసుకుంటాం, వస్తాం. కానీ నిజంగా మనం వైకుంఠానికి వెళ్ళిన తర్వాత రాము. ఒకసారి వైకుంఠం వెళ్తే రాము. కానీ మనము వైకుంఠ ఏకాదశికి మందిరానికి వెళ్తున్నాం, కానీ మళ్ళీ తిరిగి వస్తున్నాం. అంటే నిజంగా వెళ్తున్నామా?
సో దీన్ని మనం గుర్తించాలి. సో నిజంగా మనం వైకుంఠం వెళ్తున్నాము అంటే ఇది జస్ట్ ఒక శాంపుల్ లాంటిది, ఒక ట్రైలర్ లాంటిది. సినిమాకు ట్రైలర్ ఇస్తారు కదా, కానీ పర్మనెంట్గా ఎప్పుడు సో ఎప్పుడైతే ఈ భగవద్గీత మనం చదివి పఠించి ఆచరిస్తామో అప్పుడు మనము నిజంగా వైకుంఠ ధామానికి మార్గానికి మనకు తెలుస్తుంది. సో ఈ geetajayanti సందర్భంగా అత్తాపూర్ నుంచి చాలామంది సుమారు చూడండి అందరు యువతలు. మీరు ఇప్పుడు చూసారనుకోండి, ఎవరైనా యంగ్ అబ్బాయి ఏం చేస్తుంటారు, పబ్బులనో ఫ్రెండ్స్తోనో సిగరెట్లు తాగుతుంటారు. చూడు వీళ్ళంతా చూడండి, మన నిజంగా సనాతన ధర్మమైనటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ వాళ్ళు వారి యొక్క జీవితాన్ని అంకితం చేసి సుమారుగా తెలంగాణ, ఆంధ్ర మొత్తం గ్రామ గ్రామాల్లో సిటీ సిటీలో ప్రచారం చేసి వస్తున్నారు. ఇక్కడ చూస్తే అక్కడ బస్సు కూడా కనిపిస్తుంది. సో వీళ్ళెంతో కష్టపడుతూ, సో నేను ఇందాక బయటికి వెళ్ళాను, వచ్చాను, ఇక్కడనే ఎండలోనే చేస్తున్నారు. సో మేము కొంచెం జ్యూస్ తాగమని ప్రభు అడిగితే కూడా లేదు ప్రభు చేసిన తర్వాత తాగమంటున్నారు. సో ఎంత డెడికేషన్, ఈ డెడికేషన్ అందరిలో రావాలి. ఎట్లా వస్తుంది? ఈ భగవద్గీతని ఆచరించడం ద్వారా వస్తుంది. సో మీకు కూడా మంచి అవకాశం, ఈ భగవద్గీత తీసుకోండి. ప్రభుజాలు ఈ రోజు రేపు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండి ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా కనిపిస్తుంటారు. ఒకవేళ మిస్ అయినా కూడా iskcon Dwaraka Nagar Khaleel వాళ్ళలో ఉంది, అక్కడ మీరు వచ్చి తీసుకోవచ్చు. రేపు శనివారం సాయంత్రం 6 గంటలకి గీతా యజ్ఞం ఉంది, అక్కడ కూడా గీతాలు లభిస్తాయి. మరి ఇంకొక విషయం అంటే ప్రతి ఆదివారం సాయంత్రం 6 గంటలకి భగవద్గీత మీద ప్రవచనం ఉంటుంది. సో మీ అందరికీ ఆహ్వానం. nizamabad పట్టణ ప్రజలందరూ దీన్ని ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని విజ్ఞప్తి. హరే కృష్ణ. మీకు డౌట్స్ ఉంటే మీరు ఫోన్ నెంబర్ తీసుకొని చేయొచ్చు. 7075164985. ISKCON Nizamabad website కూడా ఉంది, iskconnizamabad.org. Hare Krishna.